దేశవ్యాప్తంగా వైద్య విద్య కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే నీట్ యూజీ పరీక్షను OMR పద్ధతిలోనే నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు నీట్ యూజీ 2025 పరీక్షను దేశమంతా ఒకే రోజు ఒకే షిఫ్ట్లో నిర్వహించనున్నట్లు వెల్లడించింది. విద్య, ఆరోగ్య శాఖల మధ్య జరిగిన సుదీర్ఘ సంప్రదింపుల తర్వాత OMR పద్ధతిలో నీట్ యూజీ పరీక్ష నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలిపింది. దేశంలోనే అతిపెద్ద పరీక్ష నీట్ను వైద్య కళాశాలల్లో ప్రవేశం కోసం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA ప్రతి సంవత్సరం నిర్వహిస్తోంది. 2024లో రికార్డు స్థాయిలో 24 లక్షలకు పైగా అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. ఎంబీబీఎస్ కోర్సుకు దేశవ్యాప్తంగా 1,08,000 సీట్లు అందుబాటులో ఉంటే అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో 56,000 సీట్లు, ప్రైవేట్ కళాశాలల్లో 52,000 సీట్లున్నాయి. గతేడాది పేపర్ లీకేజ్ తర్వాత నీట్ పరీక్షను ఆన్లైన్లో నిర్వహించాలనే డిమాండ్లు పెరిగాయి. ఈ డిమాండ్ల మధ్య NTA పరీక్షలను పారదర్శకంగా, సజావుగా, నిష్పాక్షికంగా నిర్వహించేలా చూసేందుకు ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ చైర్మన్గా కేంద్రం ఓ ప్యానెల్ను ఏర్పాటు చేసింది. ఈ ప్యానెల్ కూడా ఆన్లైన్లోనే నీట్ నిర్వహించాలని సిఫార్సు చేసింది. అయితే కేంద్రం మాత్రం OMR పద్ధతికే మొగ్గు చూపింది.